జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి జరుపుకోవడానికి కారణం చలో అమరావతి 9వ తారీఖున సింహగర్జన ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా వికలాంగుల కోసం పోరాడుతున్నారంటే కేవలం మన మందకృష్ణ మాదిగన్న గారు మాత్రమే. ఈరోజు వికలాంగులు పింఛను కోసం ఎంతోమంది తల్లిదండ్రులకు అన్నం పెట్టక ఎంతోమంది వీధున పడుతున్నా ఈరోజు వికలాంగులు పింఛను వస్తే మాకు ఇస్తారనే ఒక ఉద్దేశంతో తల్లిదండ్రులు కొంతమంది అన్నం పెడుతున్నారు. ఆ సమయంలో 75 రూపాయల నుంచి మా మందకృష్ణ అన్న గారు ఎంతో పోరాటాలు పోరాడుతూ ఈరోజు 3000 పింఛను తీసుకుంటున్నామంటే కారణం కేవలం మందకృష్ణ మాదిగన్న గారికే దక్కుతుంది. ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నాడంటే కేవలం మా జాతి నాయకుడు మందకృష్ణ అన్న గారే అని కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు చలో అమరావతి ప్రోగ్రాంకి తరలిస్తున్నామంటే ఈరోజు 3000 పింఛను ఎక్కడ కూడా సరిపోవడం లేదు. ఈ ధరలకు అనుకూలంగా చాలా ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో మా మందకృష్ణ అన్న గారు 6000 పింఛన్ అని డిమాండ్ చేస్తారు. ఈ 6000 పింఛన్ని కంపల్సరీ డిమాండ్ చేస్తూ మాకు ఖచ్చితంగా వికలాంగులు కానీ వితంతువులు కానీ ప్రతి ఒక్కరికి 6000 పింఛను చేస్తే తప్ప ఈ సింహగర్జన ఆపమని, ఇంకా రాబోయే రోజుల్లో సాధించుకునేంత వరకు కూడా వదిలిపెట్టమని మందకృష్ణ మాదిగ గారు కూడా వదిలిపెట్టడని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటూ జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
ఆడే కూర్చో. రా ఇటు రా.
సో ఈడే కూర్చో.
ఆడే కూర్చో. ఆయన చెప్తాను.
మార్చి 9వ తారీఖున ఏదైతే విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో చలో వికలాంగ్ చలో అమరావతి అనే కార్యక్రమం మందకృష్ణ అన్నగారు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా ఏమంటే ఈ రాష్ట్రంలో వికలాంగులు ఎదుర్కొన్నటువంటి ప్రధాన సమస్యలు 21 రకాల డిమాండ్లు ఏదైతే ఉన్నాయో ఆ 21 రకాల డిమాండ్లను పూర్తి స్థాయిలో నెరవేర్చాలని ఈ యొక్క శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రధానంగా మారుతున్న పరిస్థితులు, కాలానుగుణంగా ధరలకు అనుగుణంగా వికలాంగులకు పింఛన్ అనేది 6,000 రూపాయలు చేయాలనేటువంటి ఒక డిమాండ్ అనేది మేజర్గా దీంట్లో పొందుపరచడం జరిగింది. అలాగే దివ్యాంగుల పేరుకి దివ్యాంగులు అయినప్పటికీ 1990 చట్టం ప్రకారం కేవలం 6 రకాల దివ్యాంగులు అనే వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ యొక్క 2016 చట్టం ప్రకారం 21 దివ్యాంగులను ఈ యొక్క చట్టంలో చేర్చడం జరిగింది. ఈ యొక్క 21 దివ్యాంగులు కూడా పూర్తి స్థాయిలో నష్టపోతున్న దివ్యాంగ వర్గం ఏదైతే ఉందంటో అది శారీరక దివ్యాంగులే. ఈ యొక్క శారీరక దివ్యాంగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏదైతే రిజర్వేషన్ ఇచ్చిందో, 4% రిజర్వేషన్ ఇచ్చిందో, ఆ యొక్క రిజర్వేషన్ ప్రకారము చట్టసభల్లో కానీ ఉద్యోగాల్లో కానీ పూర్తి స్థాయిలో రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలా. అలాగే ఉద్యోగాల్లో పూర్తి స్థాయిలో శారీరక దివ్యాంగులకు చాలా అన్యాయం జరుగుతుంది.
ఏదైతే రోస్టు శారీరక దివ్యాంగులకు సంబంధించిన రోస్టు 56 ఉందో ఆ యొక్క 56ని కూడా 10 లోపు తేవాలి. అలాగే ఉద్యోగస్తుల దివ్యాంగ ఉద్యోగులు ఏదైతే ఉన్నారో వాళ్ళ ట్రాన్స్ఫర్ విషయంలో కూడా 31 జీవో ఏదైతే ఉందో దాన్ని కూడా 10 లోపులు తగ్గించాలని ఈ యొక్క ప్రధాన డిమాండ్తో ముందుకు పోవడం జరుగుతుంది. కావున ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగ మిత్రులు కూడా ఈ సభ వేదికగా ఒకటే చెప్తున్నాం, లక్షలాది మందిగా ఈ యొక్క సభకు తరలి వచ్చి కృష్ణన్న గారు ఏదైతే ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క మహోన్నత ఉద్యమం ఏదైతే ఉందో దీన్ని విజయవంతం చేసి మన డిమాండ్లను పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి విన్నవించే విధంగా పోరాటం చేస్తాము అనేది తెలియజేస్తున్నాము. దీనికి మద్దతు ఇచ్చినటువంటి వివిధ రకాల ప్రజా సంఘ నాయకులందరికీ కూడా మా యొక్క దివ్యాంగుల తరపున అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ జై కృష్ణన్న, జై వికలాంగ్.
ఆ జీవోల పేర్లు చెప్పండి,
192
పూర్తిగా చెప్పండి. ఏ జీవో? 1900
95 చట్టాలు ఉన్నాయి మనకి.
చెప్పండి రా.
మామూలుగా వికలాంగులకి ప్రతి సంవత్సరాలు కూడా 5 సంవత్సరాలకు ఒకసారి లేకుంటే 6 సంవత్సరాలకు ఒకసారి చట్టాలు సవరణ చేశారు. ఆ చట్ట సవరణలో మనకి 1995 చట్టం అనేది ఒకటి ఉండేదన్నమాట. ఆ చట్టం ప్రకారం మనకు 6 రకాల దివ్యాంగులు మాత్రమే ఉండేవాళ్ళు. అప్పుడు 3% రిజర్వేషన్ ఉండేది. 2016 ఏదైతే చట్టం వచ్చిన తర్వాత 21 రకాల కేటగిరీల దివ్యాంగులు చేర్చడం జరిగింది. దీంట్లో విజువల్లీ అంటే అంధత్వం ఉన్న వాళ్ళు ఒక వర్గము, హీరింగ్ అండ్ ఇంపైరింగ్ ఉండేవాళ్ళు ఒకటి, మానసిక రుగ్మతలు ఉండేవాళ్ళు ఒకటి, ఇవే శారీరక దివ్యాంగులు ఒకటి. ఈ 3 సామాజిక వర్గాలు తీసేస్తే మిగతా సామాజిక వర్గాలు అన్నీ కూడా ఆర్థో కేటగిరీ కిందకే చేరుస్తున్నారు. మేమేమంటున్నామంటే ఇన్ని రకాల కేటగిరీలను ఆర్థో కిందకి చేర్చినప్పుడు మీరు ఏదైతే రోస్టర్ 56 ఇచ్చినారో అది శారీరక దివ్యాంగులకు సరిపోదు, దీన్ని 10 లేకి తెస్తేనే మాకు ఉద్యోగాలు వస్తాయని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం మేము 4% రిజర్వేషన్ ఇస్తుంది. రిజర్వేషన్ ఉద్యోగాల్లో పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ లేదు. అలాగే బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఉన్నాయి, బ్యాక్లాగ్ ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇంప్లిమెంట్ లేదు. అలాగే అయ్యా మేము శారీరకంగా దివ్యాంగులైనప్పటికీ పూర్తి స్థాయిలో నష్టపోతున్నామని అనేక సార్లు విన్నవించడం జరిగింది, అనేక సార్లు ధర్నా చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే మేము ఎక్కువ మంది మెజార్టీ ఉన్నాం కాబట్టి మాకు మీదైతే ఎన్నైతే మంత్రిత్వ శాఖల్లో ఉన్నాయో మీ మంత్రిత్వ శాఖల్లో మాకు వివిధ కేటగిరీలో ఉద్యోగాలు కేటాయించండి. ఏదైతే రిజర్వేషన్ మాకు 4% రిజర్వేషన్ దాని ప్రకారం కేటాయించడం జరిగింది. అలాగే చాలా చోట్ల ఈరోజు తిరుపతిలో వచ్చేసి బోర్డు మెంబర్లో అనేక రకాల కేటగిరీ వ్యక్తులను బోర్డు మెంబర్గా నిర్వహిస్తున్నారు. మాకు ఒక బోర్డు మెంబర్ అయినా అడిగినాం మేము, దివ్యాంగులకు కూడా బోర్డు మెంబర్లో ఒక అవకాశం ఏంటని చెప్పినాం.
అలాగే అనేక జిల్లాల్లో ఇప్పుడు 26 జిల్లాలు ఉన్నాయి. 26 జిల్లాల్లో కూడా మున్సిపల్ కాంప్లెక్స్లు ఉన్నాయి. ఈ అనంతపురం మున్సిపల్ కాంప్లెక్స్లో తీసుకుంటే ఒక్క దివ్యాంగులు కూడా షాప్ లేదు. దాంట్లో 100 పైన షాపులు ఉన్నాయి, 99 లీజు ఉన్నాయి. మేము ఇట్లా ఉద్యోగాలు రావు, ఓట్ బ్యాంకింగ్గా వాడుకుంటారు. ఇవన్నీ అయినప్పటికీ కనీసం మేము సొంతంగా బతుక్కోవడానికి మాకు లోన్లు ఇవ్వండి అంటే ఎన్హెచ్ఎఫ్డిసి పేరుతో లోన్లు కేటాయించినారు. కానీ ఆ లోన్ తీసుకోవడానికి షూరిటీ కావాలంట, ఎంప్లాయ్మెంట్ షూరిటీ. ఎంప్లాయ్మెంట్ షూరిటీ ఇస్తే కానీ నో ఇవి ఇచ్చే పరిస్థితులు లేవు. తర్వాత వచ్చేసి ఇంతకుముందు మినహాయింపు ఉండేది, 2 లక్షల లోన్ తీసుకుంటే 1 లక్ష రూపాయలు అయినది, అది పూర్తి స్థాయిలో మాకు లేదు. తర్వాత ఇంకా.